అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం ప్రకటించారు క్షేత్రస్థాయిలోకి వెళ్లి క్రమంలో జిల్లాలో పర్యటించాలని నిర్ణయించుకున్నారు సంక్రాంతి తర్వాత ఈ ప్రారంభం కానున్నట్లు తెలిపారు తాడేపల్లిలో ఉమ్మడి కృష్ణ నేతలతో ఇవాళ వైఎస్ జగన్ సమావేశమయ్యారు ఈ భేటీలోనే ఆయన జిల్లా పర్యటనపై ఒక స్పష్టమైన ప్రకటన చేశారు కార్యకర్తలతో జగన్ అలోపేతానికి దిశానిర్దేశం కార్యక్రమం పేరిట జిల్లాలకు జగన్ వెళ్లనున్నారు ఈ పర్యటనలో నేరుగా పార్టీ కార్యకర్తలతో వైఎస్ జగన్ భేటీ కానున్నారు ప్రతి బుధ గురువారాలు పూర్తిగా వాళ్ళతోనే ఉండనున్నారు వాళ్ళ నుంచి పార్టీ బలోపేతానికి సలహాలు తీసుకోనున్నారు కృష్ణా ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎంపీపీలు జెడ్పీటీసీలు మున్సిపల్ చైర్పర్సన్లు మేయర్లు ఈరోజు మీ అందరితో ఈ సమావేశం జరుపుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు జరిగినప్పుడు మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసిన దాదాపుగా జెడ్పీటీసీలు లెక్కే చూసుకుంటే దాదాపుగా నలభై ఆరు చోట్ల ఎన్నికలు జరిగితే నలభై నాలుగు చోట్ల మన పార్టీనే గెలిచిన పరిస్థితుల మధ్య ఎన్నికలు జరగడం జరిగింది ఎంపీపీల పరిస్థితి చూసినా అదే మాదిరిగానే కనిపిస్తాం ఎంపీటీసీల పరిస్థితులు చూసినా అదే మాదిరిగా కనిపిస్తాం దేవుడు దయతో గొప్ప విజయాన్ని కూడా మనం చెవి చూసాం ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది ఎక్కడ చూసినా కూడా ప్రజలకు మంచి చేశాము మంచి చేశాం కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీకి లేదు ఈరోజు ఎక్కడ చూసినా కూడా వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మధ్య కంపారిజను ప్రతి ఇంట్లో కూడా వెంటనే ఇప్పటికీ చర్చ మొదలైంది మన ప్రభుత్వ హయాంలో ఎలా ఉండేది ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వం ఎలా పనిచేస్తూ ఉంది అన్నది ప్రతి ఇంట్లో కూడా ఇప్పటికే చర్చ మొదలైంది మనమేమో కుటుంబం మొత్తానికి ఒకటిగా చేసి మంచి చేసినాము మన నోట్లో నుంచి అబద్ధాలు రావడం లేదు మనం చేయగలిగింది మాత్రమే చెబుతూ ఉన్నాము